ఆదోనిలో ఒక శుభదినం బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్ ఆడబిడ్డల కోసం ఆదోనిలో నూట ఇరవై స్ట్రెంత్తో ఈరోజు గుజరాత్ సామాజిక స్కూలుకు సంబంధించినటువంటి భవనంలో ప్రారంభించడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది ఆదోనిలో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కొన్ని ప్రతిపాదనలు వచ్చినాయి చాలామంది హాస్టల్లో సీటు లేదని నాకు అప్లికేషన్లు ఇవ్వడం తల్లిదండ్రులు ఆడబిడ్డలు వచ్చి ఇవ్వడం చూశాను అదే సందర్భాల్లో ఎన్నో విద్యార్థి సంఘాలు రోజు పత్రికల ముందుకు వచ్చి హాస్టల్ ఏర్పాటు చేయాల హాస్పిటల్లో వసతులను మెరుగుపరచాలా అనే డిమాండ్లతో ఆఫీసర్లు కలవడం మీడియాలో రావడం కూడా విద్యార్థి సంఘాలు లేదా ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేయడం కూడా చూశాను దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుని నేను ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే నేను విజయవాడలో సాంఘిక సంక్షేమ సెక్రటరీ గారిని కలిశాను ఏమండి ఆదోనిలో ఈ రకమైన పరిస్థితి ప్రజల వైపు నుంచి ప్రజా సంఘాల వైపు నుంచి డిమాండ్ ఉంది దీన్ని ఏదో రకంగా పరిష్కరించాలా అని నేను వాళ్ళకు విన్నవించడం ఆయన నాకు వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం సాధ్యాసాధ్యాలు అంటే నెక్స్ట్ ఇయర్ ఏర్పాటు చేస్తామన్నారు నేను రిక్వెస్ట్ చేశాను ఏమండి నెక్స్ట్ ఇయర్ ఏర్పాటు చేసేంత వరకు అక్కడ డిమాండ్ ఎలా ఆగుతుంది చెప్పండి ఆ బిడ్డలు ఎక్కడికి పోతారు ఎక్కడ చదువుకుంటారు కష్టం కదా ఏదో విధంగా నాకు ఈసారి కొంత ప్రొవిజన్ ఇవ్వండి నెక్స్ట్ ఇయర్ కావాలంటే దాన్ని మళ్ళీ పెంచుతాను అని రిపీటెడ్గా రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన నాలుగు ఇంట్రెస్ట్ను చూసి అరే ఇంత ఈ ఎమ్మెల్యే ఇక్కడ కూర్చొని రెండు మూడు గంటలుగా నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు ఏదో ఒకటి చేయమని అడుగుతా ఉన్నాడు దీనికైతే చే ఏదన్నా చేస్తే బాగుంటుందని అనంతరాం సీనియర్ ఐఏఎస్ గారు ఆలోచన చేసి అప్పటికప్పుడు ఆయన జిల్లాలో అధికారులతో మాట్లాడినారు ఇదే సందర్భంలో మన వెంకటలక్ష్మి లక్ష్మి గారు జిల్లా సంక్షేమ అధికారి ఆ పక్కనే ఉన్నారు ఈవిడ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ గారు ఫోన్ చేస్తుంటే ఈవిడ కూడా రెస్పాండ్ అయ్యి పాజిటివ్ గా లేదు సార్ ఇది చాలా డిమాండ్ ఉంది చేయాల్సి ఉంది మీరు అవకాశం ఉంటే నేను చేసి చూపిస్తాను ఏదో రకంగా ఈ సంవత్సరమే కొంత ప్రొవిజన్ ఇస్తాను అని చెప్పినటువంటి వెంకటకృష్ణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఈమెను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను ఈమె చేసిన పనికి ఈమె చేసిన పనిని నేను తప్పనిసరిగా మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర గాని మంత్రుల దగ్గర గాని ప్రస్తావిస్తాను అదే సందర్భంలో పర్మిషన్ అయితే ఇచ్చినారు ఇస్తే ఇక్కడ భవనం దొరకలేదు చాలా భవనాలు చూసాము నేనే ఓనర్లతో చాలా మందితో మాట్లాడినాను అందరూ కూడా హాస్టల్ మా బిల్డింగ్ లో పెట్టుకోవడం ఖాళీ బిల్డింగ్లు ఖాళీగా ఉన్నప్పటికీ కూడా హాస్టల్ పెట్టుకోవడానికి ఒప్పుకోలేదు హాస్టల్ లేకుండా బిడ్డలు ఎక్కడ పెట్టి చదివించుకుంటాము ఈ సందర్భంలో నాకు ఈ గుజరాతీ స్కూల్కి సంబంధించి సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు నాకు తారసపడినారు వాళ్ళ భవనం ఏది ముందు స్కూల్ నడిపే వాళ్ళు ఇప్పుడు నడపట్లేదు ఈ భవనాన్ని వాళ్ళు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఎప్పుడో తీసుకొని కట్టినటువంటి ఈ బిల్డింగ్ని వాళ్ళ దగ్గరని వాళ్ళకి అప్రోచ్ అయిన వెంటనే సహృదయంతో వాళ్ళు ఎంతో పెద్ద మనస్సు చేసుకుని ఈ బిల్డింగ్ ని హాస్టల్కి ఇవ్వడానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేశారు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను వీళ్ళందరి సహకారంతో ఈ రోజు ఇక్కడ నూట ఇరవై మంది ఆడబిడ్డల కోసం బీసీ హాస్టల్ని మేము ఇక్కడ ప్రారంభిస్తా ఉన్నాం ఈ సంవత్సరంలోని ఇప్పుడే చేస్తాం పెద్ద తుమ్మలంలో కేవలం నలభై మందితో ఉన్నటువంటి హాస్టల్ని నూట ఇరవై హాస్టల్ నూట ఇరవై మంది స్ట్రెంత్ ఉండగలదంటే బాలుర హాస్టల్స్ని మేము ఇక్కడికి తీసుకొచ్చి అబ్బాయిల్ని మిగతా బాయ్స్ హాస్టల్స్లో అడ్జస్ట్ చేస్తూ ఇక్కడ ఫుల్ స్ట్రెంత్ నూట ఇరవై మంది ఆడబిడ్డలు చదువుకోవడానికి అవసరమైనటువంటి సదుపాయాల్ని బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం ప్రెమిసెస్ కూడా మీరు చూడండి చాలా బాగుంది ఉన్న అన్ని హాస్టల్లో కలిగి ఇది మంచి హాస్టల్ అవుతుంది నాకు ఎంతో సంతృప్తిని ఇస్తా ఉంది ఈ రోజు ఇరవై రోజుల్లో నాకు మంచి సంతోషాన్ని కలిగించినటువంటి ఏదైనా పని ఉంది అంటే ఈ విడలకి హాస్టల్ని ఏర్పాటు చేసి ఇక్కడ చదువుకుని అవకాశం ఇవ్వడాన్ని నేను చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను రాబోయే సంవత్సరాల్లో మరిన్ని హాస్టల్స్ ఏర్పాటు చేసుకుని మరిన్ని సదుపాయం ఎందుకంటే ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలిసిందే వలసలు పోతా ఉంటారు బిడ్డల్ని ఎక్కడో చోట ఆడబిడ్డల్ని క్షేమంగా హాస్టల్లో పెట్టి పోవాలని కోరుకుంటారు లేకపోతే బంధువులు ఇంట్లోనూ అక్కడ ఇక్కడ పెడితే లేనిపోని సమస్యలు వస్తాయి అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులకైతేనేమి పేదవాళ్ళకైతేనేమి ఈ బీసీలకైతేనేమి వీళ్ళకందరికీ కూడా తగిన వసతుల్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యతను తీసుకుంటూ ఈరోజు వీళ్ళందరికీ కూడా ఈ ఆడబిడ్డలకందరికీ తండ్రిలాగా ఈ అక్కచెరీలకందరికీ కూడా ఒక అన్నలాగా తప్పనిసరిగా హాస్టళ్ళను పెంచి ఈ హాస్టళ్ళని మిగతా చోట్ల కంటే కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నడిపి అందరూ హాస్టల్లో బిడ్డలను చేర్చుకోవాలా క్షేమంగా ఉంటారు మంచి భోజనం ఉంటుంది మంచి ఏర్పాట్లు ఉంటాయని చేసే విధంగా ఈ ఆదోర నియోజకవర్గంలో బీసీ హాస్టల్ని ఎస్సీ హాస్టల్స్ ని అభివృద్ధి చేసి చూపిస్తామని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీరు చెప్పేది వంద వంద శాతం సార్ ఐదు సంవత్సరాల నా టెన్యూర్ అయ్యే లోపల వీలైనన్ని ఎక్కువ భావనలు నిర్మించడానికి అనుమతులు తీసుకొని వస్తాను ఎందుకంటే నేను ఈ ఇరవై రోజుల్లో చేయగలిగింది ఇది ఇరవై రోజుల్లో ఇంత చేశానంటే ఐదు సంవత్సరాల్లో ఎంత చేస్తానో ఒకసారి మీరు ఆలోచన చేయండి తప్పనిసరిగా నాకు నాకు కావాలి ఇవన్నీ కూడా బిడ్డలు చదువుకోవడం కావాలి బిడ్డలు హాస్టల్లో ఉండడం కావాలి పేదవాడు హాస్టల్లో ఉండి చదువుకోవడం ఎలా ఉంటదని నేను తెలిసిన వాడిని తప్పనిసరిగా మంచి హాస్టల్స్ ని పెద్ద స్థాయిలో డెవలప్ చేసి చూపిస్తాం సార్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్ పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రేనేట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ ఆర్కెదురుగా ఆదోని